నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పౌర్ణమి రోజున ఒక అద్భుతమైన పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది చెప్తానండి ముందు, తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల ధనానికి లోటు ఉండదు, ఇంట్లో సుఖ సంతోషాలు సమృద్ధిగా పెరుగుతాయి, భార్యాపిల్లలతో సంతోషంగా ఉంటారు. ఏదైతే మీరు జాబ్ పరంగా వ్యాపార పరంగా ఏదైతే చేస్తున్నారో ఆ పనుల్లో మీకు సంపాదన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయి. భార్యాభర్తలు మీరు దూరంగా ఉన్నారు అంటే భర్తను వదిలేసి భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోయినా, గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళినా అంటే అది భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే వాళ్ళు దూరమైనప్పుడు భార్య కానీ భర్త కానీ మీకు దగ్గరగా రావాలని కోరుకుంటున్నారు. అప్పుడు ఈ పౌర్ణమి రోజున పరిహారాన్ని చేసుకోవచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు తగ్గిపోతాయి. అలానే కలిసి ఉండడానికి ఇది ఒక మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ మీరు ఆడవాళ్ళు నలస టైంలో మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని కేవలం పౌర్ణమి రోజున మాత్రమే చేయాలి. అది ఎలా చేయాలి ఏంటి ఇవన్నీ చెప్తానండి. దానికన్నా ముందు ఒక రిక్వెస్ట్ అండి మీ అందరికీ, ఈ వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఉన్నారా? ఒక లైక్ ఇవ్వండి. అలానే ఇప్పుడు చెప్పుకున్న సమస్యలతో ఎవరైనా మీ పొరుగింటి వారు కానీ, మీ బంధువులు ఎవరైనా కానీ, మీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకొక మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇంకా చాలా రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి మన ఛానల్లో. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగిన ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అన్ని విషయాలు తెలిస్తే చక్కగా చేసుకోవచ్చు. ఈ పరిహారం చాలా అద్భుతమైన పరిహారం అండి. పూర్తిగా నమ్మకం పెట్టుకొని చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఇక పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చెప్తానండి. ఐదు తమలపాకులు కావాలి, ఐదు పచ్చి వక్కలు కానీ కాల్చిన వక్కలైనా పర్వాలేదు. ఇవి కాల్చిన వక్కలండి, ఇవి వచ్చేసి పచ్చి వక్కలు. వీటిలో ఏవైనా సరే పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. తర్వాత కొద్దిగా బియ్యం కావాలి, ఇంకా మిక్స్డ్ కలర్ దారం కావాలి, లేదంటే ఎరుపు దారమైనా సరే తీసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని పౌర్ణమి రోజున చేయాలి. ఒక్క పౌర్ణమికి చేసుకుంటే సరిపోతుందండి, అత్యధిక ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజున మీరు మిస్ అయ్యారనుకోండి, ఏ పౌర్ణమికైనా సరే చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చెప్తాను. ఈ పరిహారాన్ని ఉదయం చేసినా సాయంత్రం చేసినా స్నానం చేసిన తర్వాతనే చేయాలి. పూజ గదిలో మీరు కూర్చొని ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చక్కగా కూర్చొని ఈ ఐదు తమలపాకులు తీసుకోండి. మామూలుగా ఒక చిన్న ప్లేట్లో కానీ లేదంటే దేవుడి దగ్గర కాస్త పెట్టడానికి ప్లేస్ ఉంటే కనుక ఈ తమలపాకులని ఈ విధంగా పెట్టాలి. తర్వాత ఈ మిక్స్డ్ కలర్ దారంతో మీరు ఈ ఐదు వక్కలు ఉన్నాయి కదండి, ఒక్కొక్క వక్కకి పూర్తిగా ఈ మిక్స్డ్ కలర్ దారంతో చుట్టేసేయాలి. ఐదు వక్కలకి ఈ దారంతో చుట్టాలన్నమాట. అంటే ఈ వక్క అనేది కనపడకుండా పూర్తిగా చుట్టాలి. అసలు ఈ పరిహారం మనం ఎందుకు చేయాలంటే మన జాతకంలో కుజ ప్రభావం, చంద్ర ప్రభావం, కేతు రాహు ప్రభావాల వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి.
అలానే మూడో వ్యక్తి వల్ల కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మానసికంగా సరైన విధంగా ఉండరు మీరు. ఇంకా మంత్రం చదవాలన్నా పూజ చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మన పూర్వీకులు ఏం చెప్పారంటే, మన వ్రతాలు పూజలు చేసుకుంటూనే ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఆటోమేటిక్గా అతి త్వరలో మనకు ఫలితాలు వస్తాయని. జాతకంలో రాహుకేతువులు దోషమున్నా, చంద్రబలం సరిగా లేకపోయినా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని సమస్యలు వస్తాయి. దానివల్ల సుఖం సంతోషం లేకుండా పోతుంది. భార్య పిల్లలు కూడా సరిగ్గా సహకరించరు. కాబట్టి పరిహారం చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుందండి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇవిగోండి, ఈ ఐదు వక్కలకి చుట్టేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మీ ఇష్టదైవం ముందు ఈ ఐదు తమలపాకులు ఈ విధంగా పెట్టేసి ఆ తమలపాకుల మీద కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం మీద ఈ ఎరుపు దారంతో చుట్టి ఉన్న ఈ ఐదు వక్కలు పెట్టాలి. ఆ విధంగా పెట్టేసిన తర్వాత మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సాంబ్రాణి ధూపాన్ని వేయాలి. ఆ సాంబ్రాణి ధూపాన్ని వక్కలకు చూపించాలి. ఇక నైవేద్యంగా మీరు ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే, లేదంటే స్వీట్ అయినా పెట్టచ్చు. అంటే తీపి పదార్థాన్ని పెట్టాలి, పళ్ళు కాదండి, బెల్లం ముక్క కానీ స్వీట్ కానీ పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు అన్నీ చెప్పుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనసులో తలుచుకోండి. ఇక ఏదో ఒక నామాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు తలుచుకోండి. అమ్మవారి నామం కావచ్చు, గణపతి యొక్క నామం కావచ్చు, ఏదైనా కావచ్చండి. చాలా వరకు పౌర్ణమి రోజున అమ్మవారికి పూజ చేస్తారు కాబట్టి లక్ష్మీ అమ్మవారి యొక్క నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పౌర్ణమి రోజున చక్కగా తలుచుకోండి. ఈ పరిహారం చేసిన రోజున ఉపవాసం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందండి. మీకు వీలైతే పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయండి. ఒకవేళ అలా ఉండలేని వారు పగలు మీరు భోజనం చేసి రాత్రి ఉపవాసం చేయండి. అలా కూడా ఉండలేమండి మేము అంటారా, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మీరు భోజనం చేసే చేసుకోవచ్చండి పరిహారం. తప్పదు అన్నప్పుడు చేసుకోవచ్చండి. కానీ ఉపవాసం చేసే వీలుబాటు ఉంటే కనుక తప్పకుండా ఉపవాసం చేసి పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీరు దీనిని ఉదయం చేయొచ్చు, సాయంత్రమైనా సరే చేసుకోవచ్చు. ఈ తమలపాకులు వక్కల్ని ఇరవై నాలుగు గంటల సేపు మందిరంలో ఉంచిన తర్వాత ఇక రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు చేసుకుని మీ పూజా మందిరంలో ఉన్న ఆ వక్కల్ని తీసేసి ఒక చిన్న డబ్బాలో పెట్టేయండి. ఆ తర్వాత దీపారాధన చేసి ధూపం పెట్టి ఆ ధూపాన్ని, ఆ దీపారాధనని ఆ డబ్బాలో ఉన్న వక్కలకి చూపించండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని మీరు తలుచుకొని మీ కోరిక చెప్పుకోండి. ఇలా రెండవ రోజున స్నానం చేసిన తర్వాతనే చేయాలి. ఇక డబ్బాని మీరు డబ్బులు దాచుకుని ప్రదేశంలో పెట్టుకోవచ్చు, లేదంటే లాకర్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇక అక్కడ పెట్టిన ఆకులు, బియ్యాన్ని మీకు కుదిరితే కనుక పారే నీటిలో వేసేయండి. వీలు కాని వారు ఏదైనా ఒక చెట్టు మొదట్లో మట్టి తీసేసి మట్టిలో పెట్టేసేయండి. ఇక ఆ డబ్బాలో ఉన్న వక్కలకి మీరు ప్రతి వారం ఆ డబ్బాకి సాంబ్రాణి ధూపాన్ని చూపిస్తూ ఉండాలి. ఈ పరిహారాన్ని ఒక పౌర్ణమికి రోజున చేసుకుంటే సరిపోతుందండి. ఇక అక్కడ పెట్టిన బియ్యాన్ని మాత్రం మీరు ఇంట్లో వాడకూడదండి. కేవలం పారే నీటిలో కానీ లేదంటే గొయ్యి తీసి గోతులో పెట్టేయాలి. సంవత్సరంలో ఒక్క పౌర్ణమికి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నమ్మకం పెట్టి చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
ఎవరికైతే ఇప్పుడు చెప్పుకునే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బంది నుంచి మీరు బయటపడతారు. మీరందరూ బయటపడాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. సరిగ్గా అర్థం కాకపోతే బ్యాక్ వెళ్ళి ఒకసారి చూడండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీద ఇంకేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.